హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వచ్చేసానండి ఈ సండేకి చికెన్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ చికెన్తో నేను manchuria అయితే చేయబోతున్నానండి. దీన్నే చిల్లీ చికెన్ అని కూడా పిలుస్తారు కదా ఫ్రెండ్స్. అది ఎలా చేయాలో ప్రాసెస్ చూడాలంటే వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. దానికోసం నేను ముందుగా ఒక 2 అంగుళాల అల్లం ముక్కల్ని, అలాగే ఒక 2 వెల్లుల్లి గడ్డలు తోలంతా ఒలిచేసి చక్కగా ఇలా చాపర్తో చాప్ చేసి పెట్టుకున్నానండి.
వెల్లుల్లిపాయ గడ్డల్ని తీసుకుని
తర్వాత చికెన్ చూసారా, ఇలా నేను బ్రెస్ట్ పీసులు అయితే తీసుకున్నానండి. దాన్ని 1 అంగుళం వెడల్పు, 2 అంగుళాల పొడవు ఉండేలాగా ఇలా మా వారిని అడిగైతే సన్నగా కట్ చేయించుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్లో చేసుకున్నామంటే అచ్చంగా మనం రెస్టారెంట్ స్టైల్లో అయితే రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీని టేస్ట్ అలానే ఉంటుంది, సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తారండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను అనమాట. అంటే బోన్లెస్ చికెన్ అనమాట ఇది. manchuria కోసం కట్ చేసి ఇవ్వమంటే షాప్లో అయినా ఇస్తారండి. అక్కడ కొంచెం రష్ ఉండటం వల్ల మేము ఇంటికి తెచ్చుకుని ఇక్కడైతే కట్ చేసుకున్నాం. చూసారా, తర్వాత ఆ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుని నీళ్ళన్నీ వంపేసి, ఈ చికెన్ ప్రాసెస్ అయితే అసలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రెసిపీలో. చూసారు కదా, నీళ్ళు వంచేసి దాంట్లో నేను ఒక 2 చిటికెలు సోడా ఉప్పు అయితే వేసుకుని కలుపుకున్నానండి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుని దాన్ని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా చికెన్ని బాగా మిక్స్ చేయాలండి. చూస్తున్నారు కదా, నేను తీసుకున్న హాఫ్ గ్లాస్ వాటర్ని నేను 4 టైమ్స్ అంటే 4 సార్లు కొద్ది కొద్దిగా పోసుకున్నానండి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం కలుపుతూ ఉంటే మనం పోసే వాటర్ అంతా ఈ చికెన్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. అంటే చికెను పీల్ చేసుకుంటుంది అనమాట. అది చికెన్ అనేది తేమగా మనం ఫ్రై చేసినప్పుడు బాగుంటుంది, జ్యూసీగా ఉంటుందన్నమాట. అందుకోసం అలా చేయాలి ఫ్రెండ్స్. చూశారు కదా, నేను తీసుకున్న హాఫ్ గ్లాస్ వాటర్ని ఇదే ప్రాసెస్లో మొత్తం చేశాను. చికెన్ ముందుకి ఇప్పటికీ తేడా మీకు తెలుస్తుందా? ఇలా అవ్వాలన్నమాట చికెన్ అనేది. తర్వాత మనం ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్టు, 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకుని, చూశారు కదా నేను ఎలా వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోనే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ వేసుకున్నానండి. వేసుకుని ఈ చికెన్ మొత్తానికి బాగా కలిపానండి. చూస్తున్నారా, ఇలా అనమాట. మనం కార్న్ ఫ్లోరు ఎంత తక్కువ అయితే అంత తక్కువ వేసుకోవటాకే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగ ఉంటుందన్నమాట. నేను వేసుకున్న 2 టేబుల్ స్పూన్లు సరిపోలేదు, నేను ఇంకొక టేబుల్ స్పూన్ వేసి కలుపుకున్నాను. ఇలా లేయరు పల్చగా చికెన్కి ఇలా పట్టుకుని ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఉండాలన్నమాట మన చికెన్. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ చికెన్ ఉంది కదా, దీన్ని ఒక్కొక్క పీసుగా ఒక్కొక్క పీసుగా విడదీసుకుంటూ ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. మనం ఒకేసారి వేసేసాం అనుకోండి, ఈ చికెన్ అనేది ముద్దలాగా అయిపోతుందండి. అందుకని విడివిడిగా ఒక్కొక్క పీసు విడిగా పడేలాగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అయితే వేసిన వెంపటే కలిపేయకుండా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అయితే ఫ్రై అవనిచ్చి ఆ తర్వాత మనం గరిటె పెట్టి అయితే కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో ఇలాగనమాట. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత నేను గరిటెతో అయితే మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకుని చక్కగా ఇది ఫ్రై అవ్వాలండి. దీనిపైన రెడ్ కలర్లో ఒక లేయర్ లాగా వచ్చేలాగా మనం ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగే మిగిలిన చికెన్ మొత్తం కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలండి వేరొక ప్లేట్లోకి. తర్వాత ప్రాసెస్ ఏంటో నేను చెప్తాను ఫ్రెండ్స్. చూసారా, చికెన్ ఇలా రెడ్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఇలాంటి టైంలో మనం తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న బాండీలో ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ని వంపేసుకుని కొద్దిగా ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ఉంచుకోవాలి. వేరొక గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకుని అందులో ఆ వాటర్ పోసుకుని ఎక్కడ గడ్డలు లేకుండా చక్కగా మిక్స్ చేసి పక్కన అయితే పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో ఇలాగనమాట. తర్వాత మనం బాండీలో ఆయిల్ ఉంచుకున్నాం కదా, అదే ఆయిల్లో ముందుగా చాప్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లిని, ఈ అల్లం వెల్లుల్లి వేసి ఫ్రై చేయాలండి. మనం ఈ ప్రాసెస్లో ఎక్కడ ఉడికినట్లు అసలు ఏ ఐటెంని చేయకూడదండి. దాన్ని ఫ్లేమ్ హైలోనే ఉంచుకుని ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత వెంటనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉల్లికాడలండి. ఉల్లికాడలను అసలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ మంచూరియాలో అయితే. ఉల్లికాడలు అలాగే ఒక 4 ఉల్లిపాయలు అండి సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. తర్వాత క్యాప్సికమ్ అండి, అది కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నదే వేసుకుని ఇలా హై ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేయాలండి. ఎక్కువసేపు ఫ్రై చేయవసరం లేదు ఫ్రెండ్స్, ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసి తర్వాత ఈ గ్రేవీకి పైన కోటింగ్కి సరిపోయేలాగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ ఇంకా వేసుకున్నాను. తర్వాత మనం ఇంట్లోనే రెడీ చేసుకున్న కారం ఉంది కదా, అది 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకున్నానండి. మళ్ళీ వేసుకుని దీన్ని ఫ్రై చేయాలండి. మనం ఎక్కడ నీళ్ళు అనేది ఊరకుండా ఫ్రై చేయాలండి హై ఫ్లేమ్లో పెట్టుకుని, ఇది మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. తర్వాత ఇందులోనే ఒక 20% ఉడికిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకున్నానండి. చూస్తున్నారు కదా మనం పోసుకున్న వాటర్ అనేది ఇలా అయితే మరగటం స్టార్ట్ అవ్వాలి ఫ్రెండ్స్. దాన్నే షిజిలింగ్ అని కూడా అంటారు కదండి. ఇలా స్టార్ట్ అవ్వాలి, అంచుల నుంచి మధ్యలోకి ఇలా రావాలి. అప్పుడే మనం చేస్తున్నది కరెక్ట్ ప్రాసెస్ అని అర్థం అనమాట. తర్వాత ఇది అంతా అలా మరుగుతున్నప్పుడు ఇందులో ఓ 2 టేబుల్ స్పూన్ల వరకు సోయా సాసు, అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు వెనిగర్ వేసి కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎలా వేస్తున్నానో ఇలాగనమాట. ఇలా వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తానికి కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే వేసేసి బాగా మిక్స్ చేయాలండి. ఈ గ్రేవీ ఈ చికెన్ పీసులు మొత్తానికి పట్టేలాగా ఫ్రై అయితే చేయాలి. చూస్తున్నారా, ఇలాగనమాట. మనం వేసిన గ్రేవీ ప్రతి పీస్కి పట్టేలాగా మిక్స్ చేయాలండి. మనం మిక్స్ చేసే దాంట్లోనే ఉంటుంది దీని రుచి. మర్చిపోకుండా ఇలా బాగా కలపండి. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే అంత టేస్టీగా ఉంటుందండి మనం చేసే ప్రాసెస్ కరెక్ట్గా ఉంటే. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం ఉంది కదండి, అదైతే ఇందులో పోసేసుకోవాలి ఫ్రెండ్స్. పోసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలండి. ఈ చికెన్ దీంట్లో ఉన్నది ఇంకేమన్నా తేమ మిగిలి ఉంటే ఈ కార్న్ఫ్లోర్ అనేది చిక్కబడి కవర్ చేస్తుందండి. ఆ తేమకి ఉడికిపోతుంది కూడాను. బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసి తర్వాత పైనుంచి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీరని అయితే చల్లుకోవాలండి. అయితే కొత్తిమీర కాడలతో సహా కట్ చేసి వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కట్ చేసి వేసుకుని మళ్ళీ బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్ అయితే. రెస్టారెంట్లలో చేసే manchuria chicken chilli secret recipe ఇదేనండి. అన్నట్లు ఇది గ్రేవీగా కావాలనుకుంటే మీరు కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన టైంలోనే లాస్ట్లో కార్న్ఫ్లోర్ లిక్విడ్ యాడ్ చేసాం కదా, ఆ టైంలోనే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని దీన్ని గ్రేవీలాగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇది డ్రైగా చేస్తున్నానండి, ఈవినింగ్ స్నాక్స్ లాగా చేస్తున్నాను. దానికోసం నేను డ్రై manchuria అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. దీన్నే మీరు వాటర్ వేసుకుని గ్రేవీగా కూడా చేసుకోవచ్చండి. చూసారా, రెడీ అయిపోయిందండి నా chickenmanchuria అయితే. అంతే, వేడివేడిగా కట్ చేసి అలాగే నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మా వాళ్ళు నాకు ఇచ్చిన కాంప్లిమెంట్ ఏంటో తెలుసా, నేను manchuria బండి అయితే పెట్టుకోవచ్చు అంటండి, అంత బాగుందంట. మీకు ఎలా అనిపించింది వీడియో, నచ్చిందా?